హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక నవంబర్ నుంచి కరెంటు బిల్లు కట్టేవారికి విద్యుత్ శాఖ అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విద్యుత్ శాఖ అధికారులు తీపి కబురు చెప్పారు. సాధారణంగా విద్యుత్ శాఖ నుంచి ఏదైనా అప్డేట్ వచ్చిందంటే చాలా వరకు ప్రజల మీద భారం మోపేదే అనే భావన పాతుకుపోయింది. అయితే దీనికి భిన్నంగా ఏపీ విద్యుత్ శాఖ అధికారులు ప్రజలకు భారీ ఊరట కల్పించేందుకు రెడీ అయ్యారు. వినియోగదారులపై ట్రూ ఆఫ్ భారాన్ని తగ్గించాలని నిర్ణయించిన అధికారులు సుమారు 923.55 కోట్లను తిరిగి వినియోగదారులకు చెల్లించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఏపీఈఆర్సీ శనివారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు ట్రూ ఆఫ్ అనే పేరును మాత్రమే విన్న వినియోగదారులకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారి ట్రూ డౌన్ అంటే ఛార్జీల తగ్గింపు అనే మాటను వినబోతున్నారు అంటున్నారు అధికారులు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను డిస్కాములు దాఖలు చేసిన 2758.76 కోట్ల ట్రూ ఆఫ్ మొత్తానికి సంబంధించి ఏపీఈఆర్సీ 1863.64 కోట్లకు ఆమోదం తెలిపింది. కానీ డిస్కామ్లు 2024-25 ఆర్థిక సంవత్సరంలో వినియోగదారుల నుంచి 2787 కోట్లు వసూలు చేశాయి. దీంతో ఆ మొత్తం నుంచి 18,063.64 కోట్లను మినహాయించి మిగిలిన 923.55 కోట్లను విద్యుత్ వినియోగదారులకు తిరిగి చెల్లించాలని ఏపీఈఆర్సీ ఆదేశించింది. దీంతో వినియోగదారులకు భారీ ఊరట లభించనుంది. అయితే ఈ మొత్తాన్ని ఎలా సర్దుబాటు చేస్తారంటే, ట్రూ డౌన్ ఛార్జీల రూపంలో మిగిలిన 923.55 కోట్లను ఈ సంవత్సరం నవంబర్ నుంచి వచ్చే ఏడాది అనగా 2026 అక్టోబర్ వచ్చే విద్యుత్ బిల్లుల్లో సర్దుబాటు చేస్తారు. దీనివల్ల యూనిట్కు 13 పైసల చొప్పున వినియోగదారులపై లబ్ధి చేకూరనుంది. అయితే దీన్ని ప్రస్తుతం వచ్చే బిల్లులోనే యూనిట్లపై అమలు చేస్తారు. 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు వినియోగదారులు వినియోగించిన యూనిట్లకు వర్తింపచేసి ఆ మొత్తాన్ని ఇక మీదట రాబోయే బిల్లుల్లో సర్దుబాటు చేస్తారు. అంటే గత ఏడాది 2024 ఏప్రిల్లో వినియోగదారులు 100 యూనిట్ల విద్యుత్తు వినియోగించారనుకుందాము. అప్పుడు 100 యూనిట్లకు 13 పైసల చొప్పున 13 రూపాయలు అవుతుంది. ఈ మొత్తాన్ని నవంబర్ బిల్లుల్లో సర్దుబాటు చేస్తారు. అనగా ఈ 13 రూపాయలు తగ్గించి మిగిలిన మొత్తాన్ని కూడా చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇక ట్రూ డౌన్ అంటే ఏమిటో తెలుసుకుందాము. ట్రూ ఆఫ్ అంటే ఛార్జీల పెంపు అయితే ట్రూ డౌన్ అంటే తగ్గింపు కిందకు వస్తుంది. దీని ప్రకారం వాస్తవంగా డిస్కామ్లకు అనుమతించిన దానికన్నా తక్కువ ఖర్చు అయితే డిస్కామ్ల దగ్గర నుంచి ఆ మిగిలిన మొత్తాన్ని కూడా వసూలు చేసి దాన్ని వినియోగదారులకు సర్దుబాటు చేయాలని ఏపీఈఆర్సీ ఆదేశిస్తుంది. దీన్నే ట్రూ డౌన్ అంటారు. విద్యుత్ కొనుగోళ్ల అంశంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యల ఫలితంగా తొలిసారి రాష్ట్రంలో ట్రూ డౌన్ ఛార్జీలను అమలు చేసే పరిస్థితి ఏర్పడిందని అధికారులు అంటున్నారు.